Hi friends, welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు Master TV, నేను మీ విజయ్ కుమార్. సో మరి ఈ వీడియోలో గ్రూప్ ఫోర్ యొక్క వన్ is to two నిష్పత్తిలో ఉన్నటువంటి జాబితా, మనకు మెరిట్ జాబితా ఎప్పుడు వస్తుంది, అసలు ఎలక్షన్స్ కన్నా ముందు ఇస్తారా లేకపోతే తర్వాత ఇస్తారా అనేటటువంటి డౌట్ అయితే ఇప్పుడు చాలా మంది గ్రూప్ ఫోర్ అభ్యర్థుల్లో ఉన్నది. సో దీనికి సంబంధించినటువంటి క్లారిటీ అయితే మీకు ఇచ్చేటటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అలాగే ప్రతి ఒక్కరు కూడా లైక్ ఇచ్చి మీరు తప్పకుండా సపోర్ట్ చేయండి. ఇక చూసినట్లయితే మనం ఒకసారి tspsc అఫీషియల్ వెబ్సైట్ లోకి వెళ్దాం. రైట్, నేను గత కొద్ది రోజుల నుంచి కూడా చాలా మంది ఆస్పిరెంట్స్ అడుగుతూనే ఉన్నారు, సార్ దీనికి సంబంధించినటువంటి అప్డేట్ అనేది అఫీషియల్ గా తీసుకొని మరీ ఇవ్వండి అని చెప్పేసి అడుగుతూనే ఉన్నారు. నేను కూడా అదే ప్రయత్నం చేశాను. tspsc గత కొద్ది రోజుల నుంచి కాల్స్ చేస్తున్నాను, అలాగే మెయిల్స్ ఎక్సెట్రా ఎక్సెట్రా అన్ని విధాలుగా నేను కనుక్కోవడానికి అయితే ట్రై చేస్తున్నాను. వాళ్ళు చెప్తున్నది ఏమంటే మేము ఖచ్చితంగా ఇస్తామండి, ఖచ్చితంగా వన్ is to two జాబితా మెరిట్ జాబితా అనేది ప్రిపేర్ అవుతున్నది, సో ఖచ్చితంగా ప్రకటిస్తాము హండ్రెడ్ పర్సెంట్ అని చెప్తున్నారు. సో ఎప్పుడు ప్రకటిస్తారు సార్ అంటే ఈ month end, March month end లేదంటే ఏప్రిల్ ఫస్ట్ వీక్ వరకు అయితే ఖచ్చితంగా వచ్చేటటువంటి అవకాశం అయితే ఉంది అని చెప్పేసి చెప్తున్నారు. సో ఇక మనకు నిజంగా ఎలక్షన్స్ కన్నా ముందు ఇస్తారా తర్వాత ఇస్తారా అనేటటువంటి డౌట్ అయితే చాలా మందిలో ఉంది కదా. ఖచ్చితంగా ఎలక్షన్స్ కన్నా ముందే ఇస్తారండి. ఎందుకు చెప్తున్నానంటే tspsc మీరు అసెంబ్లీ ఎలక్షన్స్ కోడ్ నవంబర్ లో పడినప్పుడు మీరు చూడొచ్చు, అప్పుడైతే ఎలాంటి మూమెంట్ కూడా లేదు. కానీ ఇప్పుడు tspsc ఆ విధంగా లేదు, ఖచ్చితంగా మూమెంట్ అనేది ఉంది, ఖచ్చితంగా వర్క్ చేస్తా ఉంది. ఓకేనా? సో నేను ఎందుకు చెప్తున్నానంటే ఇక్కడ మీరు చూడొచ్చు, మనకు అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్స్ ఏడబ్ల్యూకి సంబంధించినటువంటి మరి ఆ ఇక్కడ చూడండి సర్టిఫికేట్ వెరిఫికేషన్ కి సంబంధించినటువంటి నోటిఫికేషన్ కూడా ఇచ్చారనమాట. సో వాళ్ళకి సర్టిఫికేట్ వెరిఫికేషన్ అవుతుంది, ఒక వైపున వెబ్ ఆప్షన్స్ కూడా ఇవ్వమని చెప్తున్నారు. రైట్, సో దానికి సంబంధించినటువంటి ఆ మనకు ఎప్పుడు రిలీజ్ చేశారు ఇది, ఈ నోటు పంతొమ్మిదో తారీఖు రిలీజ్ చేశారు. మనకు ఎలక్షన్ కోడ్ అనేది పదహారో తారీఖు పడింది. అంటే ఎలక్షన్ కోడ్ పడినా కానీ దాని తర్వాత యాక్టివ్ గానే పనిచేస్తుంది tspsc. సో ఇదే బేస్ చేసుకొని నేను ఖచ్చితంగా చెప్తున్నాను హండ్రెడ్ పర్సెంట్ మనకైతే మనకు మెరిట్ లిస్ట్ అయితే వస్తుంది. ఓకేనా? సో ఇది ఆల్రెడీ ఇంత ముందుకే ఇచ్చినటువంటి నోటిఫికేషన్స్ కాబట్టి ఎలాంటి మరి ఎలక్షన్స్ యొక్క నియమావళి పాటించిన అవసరం లేదు. tspsc అనేది ఒక స్వయం ప్రతిపత్తి గల సంస్థ. అటు యూపీఎస్సి కూడా మనకు ఎలక్షన్ కోడ్ ఉన్నా సరే మరి కొత్త నోటిఫికేషన్లు ఇవ్వడం అయితే ఇటు tspsc కి అటు యూపీఎస్సి లెవెల్లో ఉండదు. కానీ మనకు ఆల్రెడీ ఇచ్చినటువంటి నోటిఫికేషన్స్ కి ఎగ్జామ్స్ కండక్ట్ చేయొచ్చు. అదేవిధంగా మనకు పోస్టింగ్ కూడా ఇవ్వచ్చు. యూపీఎస్సి వాళ్ళైతే పోస్టింగ్ కూడా ఇస్తారు, కానీ మన దగ్గర మాత్రం పోస్టింగ్ ఇవ్వకపోతుండొచ్చు. ఖచ్చితంగా సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయితే అయిపోతుంది, మెరిట్ లిస్ట్ అయితే వస్తుంది, ఖచ్చితంగా సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయిపోతుంది. కానీ మనకు మెరి అపాయింట్మెంట్ ఆర్డర్స్ మాత్రం మనకు ఆఫ్టర్ ఆఫ్టర్ ఎలక్షన్స్ తర్వాత అని చెప్పేసి చెప్పుకోవాలి. చూడండి, ఇక్కడ మనకు notification for verification of certificates అని చెప్పేసి మనకు ఏడబ్ల్యూకి సంబంధించినటువంటిది ఇచ్చారు. సో మనకు ఇంకొకటి చూసినట్లయితే నిన్న నిన్ననే రిలీజ్ అయింది ఒకటి, ఓకేనా. జన్ జిఆర్ఎల్ ఒకటి నిన్ననే రిలీజ్ అయింది. Telangana state public service commission నిన్న రిలీజ్ చేసింది. ఏంది? Display of general ranking list ఎవరిది? వెటర్నరీ అసిస్టెంట్ సర్జన్ కి సంబంధించి. సో నిన్న వాళ్ళకి సంబంధించినటువంటి లిస్ట్ జిఆర్ఎల్ లిస్ట్ అయితే నిన్న రిలీజ్ చేయడం అయితే జరిగిందనమాట. సో ఇదంతా బేస్ చేసుకొని మనం ఒకటైతే ఖచ్చితంగా చెప్పవచ్చు, ఖచ్చితంగా వస్తుంది. అయితే ఈ యొక్క వెరిఫికేషన్ అనేది ఎవరిదైతే ఇప్పుడు ఏడబ్ల్యూ సంబంధించినటువంటి వెరిఫికేషన్ అనేది మనకి ఇక్కడ చూసినట్లయితే మనకు ట్వంటీ ఫిఫ్త్ మార్చ్ వరకు వీళ్ళది ఉంది. సో వీళ్ళు వెబ్ ఆప్షన్స్ కూడా ఇవ్వాల్సి ఉంటుందన్నమాట. సో వెబ్ ఆప్షన్స్ కూడా ట్వంటీ ఫిఫ్త్ మార్చ్ వరకు ఉన్నదన్నమాట. సో సో ఇవన్నీ కూడా మనకు tspsc ఎలక్షన్ కోడ్ ఉన్నా కానీ యాక్టివ్ గానే పనిచేస్తుంది కాబట్టి ఇవన్నీ బేస్ చేసుకొని మనం ఖచ్చితంగా ఇదే వారంలో లేదంటే వచ్చే వారంలో వచ్చే ఏప్రిల్ మొదటి వారం వరకు ఖచ్చితంగా మనమైతే గ్రూప్ ఫోర్ కి సంబంధించినటువంటి మెరిట్ జాబితా మనం ఖచ్చితంగా ఎక్స్పెక్ట్ చేయొచ్చు. దాదాపుగా tspsc దగ్గర ఉన్నటువంటి ఇప్పుడు అతిపెద్ద నోటిఫికేషన్ ఏది అంటే గ్రూప్ ఫోర్ అని చెప్పవచ్చు. దాదాపుగా ఎనిమిది వేల పోస్టులు ఉన్నటువంటి నోటిఫికేషన్ ఇప్పుడు అది. సో దానికి సంబంధించి సర్టిఫికేట్ వెరిఫికేషన్ కి కూడా కొద్దిగా టైం తీసుకునేటటువంటి ప్రాసెస్ తీసుకునేటటువంటి అవకాశం అయితే ఉంటుంది కాబట్టి సో ఆ లోపు మనకు షెడ్యూల్ వస్తుంది. ఖచ్చితంగా ఎప్పుడైతే మనకు మెరిట్ లిస్ట్ ఇస్తారో ఆ రోజే మనకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఎక్కడెక్కడ ఉంటుంది, సో ఏ ఏ ఏ తేదీలలో ఉంటుంది, మనం ఎక్కడ సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేసుకోవాలి, సో సర్టిఫికేట్ వెరిఫికేషన్ కి కావాల్సినటువంటి డాక్యుమెంట్స్ ఆల్రెడీ ఇంత ముందుకి చెప్పారు, అయినా సరే మళ్ళీ కూడా మెన్షన్ చేస్తారు వాళ్ళు. మీరు సర్టిఫికేట్ వెరిఫికేషన్ కి కావాల్సినటువంటి మరి సర్టిఫికేట్స్ అయితే రెడీ చేసి పెట్టుకోండి. సో ఫ్రెండ్స్, ఇది ఫ్రెండ్స్ ఈ వీడియోలో. మరి ఇంకా మీకు ఏమైనా డౌట్ ఉన్నా కానీ ఖచ్చితంగా కామెంట్ చేయండి. వీడియోని తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thank you very much.